నుంచి కోట్లాది మంది తరలిచ్చేటువంటి మేడారం మహాజాతరలో ప్రధానంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యల మీద మేడారంలో ఒక ఆరోగ్య కేంద్రం ఉంది. ఇక్కడ గతంలో ఇదే జిల్లాకు, ములుగు జిల్లాకు డిఎంహెచ్ఓగా, అదేవిధంగా ఇక్కడ ఆదివాసీకి సంబంధించినటువంటి ఈ గిరిజన ఆదివాసీ బిడ్డగా పేరున్నటువంటి అప్పయ్య సార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మేడారం మహాజాతరలో అంటే మీరు అనేక జాతరలు చూసి ఉంటారు.
నా ఐడి కార్డు వేరే వాళ్ళకి.
సేమ్ మీరు ఈ ఆదివాసీ సమ్మక్క సారలమ్మ వారసత్వానికి సంబంధించినటువంటి ఒక గొప్ప వ్యక్తులు. ఈ జాతర సంబంధించిన దానిలో వైద్యపరంగా ఈ 2026 జాతరలో ఎంతమంది చికిత్సకు వచ్చారో, అలా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు?
నమస్తే అండి. ముందుగా మీ ఉడమి టీవీకి ధన్యవాదాలు. అలానే వచ్చే భక్తులకు కూడా శుభాభివందనాలు, శుభాకాంక్షలు. సో మేము అంటే ఆరోగ్య శాఖ తరపున మా దామోదర నరసింహారావు గారి ఆదేశాల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇక్కడ మేము 50 పడకల తాత్కాలిక ఆసుపత్రిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం లాగానే. సో మేము దాదాపుగా 3199 సిబ్బందితో, అంటే ఎన్ రూట్ క్యాంపులో కానీ, ఇక్కడ పెరిఫెరల్ క్యాంప్స్లో కానీ, మెయిన్ క్యాంపులను కలిపి సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నాము. సో ఇప్పటి వరకు మేము దాదాపుగా ఈ రోజు వరకు నిన్న ఇవాళ కలిసి 1,26,000 పైచిలకు ఓపీ చూడడం జరిగింది. దానిలో 2,300 పైచిలకు మనం ఇన్పేషెంట్స్గా చూసినాము, ఒక 2 డెలివరీలు చేసినాము. సో 2 రోజులలో దురదృష్టవశాత్తు ఒక 5 డెత్స్ జరిగినాయి. అందులో 5 డెత్లలో 3 ఆల్కహాలిక్ ఇంటాక్సికేషన్ వల్ల జరిగినవి. ఒకటేమో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్, ఏదో ట్రాక్టర్ ఆమె మీద పడడం జరిగింది. తర్వాత ఒకటి గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. అలానే ఒక స్నేక్ బైట్, అంటే నేను చేసిన 4 జాతరలలో స్నేక్ బైట్ రాలేదు, కానీ ఈసారి ఒక స్నేక్ బైట్ వచ్చింది నిన్న. సో దానికి కూడా మేము దాదాపుగా ఇనిషియల్గా 5 వయల్స్ ఇచ్చినాము, ఏఆర్బి వయల్స్ ఇచ్చి మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కొరకు జీజీహెచ్ ములుగు పంపడం జరిగింది. పేషెంట్ అయితే స్టేబుల్ ఉండే. తర్వాత ఇక రేపు ఇవాళ అసలు ఘట్టం ఉంటుంది. ఈవినింగ్ వరకు మేము అంటే మేము రెడీగానైతే ఉన్నాము చేయడానికి, ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఏమవుతుందంటే కొబ్బరికాయలు తగిలి వస్తున్నారు కేసులు. సో అవి మేము భక్తులకు ఏమి సూచిస్తున్నామంటే బెల్లం ముద్దలు బాగా బలవంతంగా ఇసిరేయకుండా సాధ్యమైనంత వరకు దెబ్బలు తగలకుండా మెల్లగా ఎక్కడైనా పెట్టడమో, లేకపోతే అవకాశం ఉంటే గ్రిల్స్ మధ్యలో పంపడమో చేస్తే బాగుంటుంది, దెబ్బ తగలకుండా ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా, అలానే మన మాస్క్ పెట్టుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి, పరిశుభ్రమైన వాటర్ తీసుకోవాలి.
ఓకే సార్, అంటే వందల ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి ఈ జాతరలో మీరు ఒక ఆదివాసీ వారసుడిగా ఇక్కడ ఇప్పటివరకు ఎలాంటి తోపులాట సంఘటనలు జరగలేదు. నిన్న సమ్మక్క వచ్చేటప్పుడు కూడా ఎలాంటి సంఘటనలు జరగలేదు. బట్ అయినా ఈ క్లౌడ్ పెరుగుతున్నటువంటి క్లౌడ్కు సంబంధించినటువంటి దానిలో ఎలాంటి సంఘటనలు జరిగినట్టు మీకు ఏమైనా అనిపించింది తోపులాటలో?
తోపులాటలో చాలా తక్కువ కేసులు వచ్చినాయండి. అంటే మధ్యలో ప్రభుత్వం మంచిగా ఏర్పాటు చేసింది కదా లైన్లో అవి. సో అక్కడ నీటి వసతిని కూడా కల్పించింది కాబట్టి తోపులాటలో ఇంతమంది మేము దాదాపుగా అవుట్ పేషెంట్స్ని 1,20,000 మంది చూస్తే ఒక 30 మందో 25 మందో పెయింట్ అయ్యారు అంతే.
సార్, అంటే అత్యవసర సంబంధించినటువంటి చికిత్స అందించాల్సినటువంటి పేషెంట్స్ ఎంతమంది ఇక్కడ?
అత్యవసరంగా మేము 30 మందిని సేవ్ చేయడం జరిగింది. ఒక 36 మందిని మేము రెఫర్ చేసినాము.
ఎక్కువ మంది గుండెపోటుకు గురైనటువంటి వాళ్ళు వచ్చినారంటారు, ఒకరు గుండెపోటుతో మరణించినారంటారు, ఒకరు మరణించారు.
ఒక్కరే ప్రస్తుతానికి.
అంటే ఆ గుండెపోటు వచ్చినటువంటి వాళ్ళను ఇక్కడే ట్రీట్మెంట్ చేశారా లేకపోతే ఇంకా బయటికి పంపించారు?
మేము ఇక్కడ ఈసీజీ తీయడం జరిగింది. ఈసీజీ అందరు దాదాపుగా ఇప్పుడు మేము ఒక 100-150 మందికి ఈసీజీలు తీసినాము. అందులో అబ్నార్మల్ ఉన్న వాళ్ళకి ఇక్కడ వైద్యం కూడా అందించినాము. మరీ అక్యూట్ ఉంటే ఇప్పుడు బయట కూడా ఈవెన్ మీకు చూస్తూనే ఉన్నారు, ఈవెన్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో హాఫ్ అన్ అవర్ అందుబాటులో ఉన్నాయి కూడా కేసులు మనం రక్షించుకునే పరిస్థితిలో ఉంటుంది. సో ఇక్కడ మేము మాకు ఎంఐ కూడా ఆయన చనిపోయిన తర్వాత తీసుకొచ్చారు ఇక్కడికి.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఇంకా 2 రోజుల పాటు జాతర కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వైద్య సిబ్బంది ఇంకా అంటే ఈరోజు తెల్లవారితే అమ్మ తల్లులు మళ్ళీ వనవాసం చేసేటువంటి క్వశ్చన్, వైద్య సిబ్బంది ఎన్ని రోజుల వరకు ఇక్కడ కొనసాగే అవకాశం?
రేపు ఇక్కడ అయిపోయిన తర్వాత లోకల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల తర్వాత తదుపరి పోస్ట్ జాతర 10 రోజుల వరకు క్యాంపులు నిర్వహిస్తారు. 10 రోజులు కంపల్సరీ చేయాలి.
అంటే గతంలో ఈ ఏర్పాట్లు లేనప్పుడు కొంత శానిటేషన్ ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
శానిటేషన్ గ్రామ పంచాయతీ చూస్తుంది. మేమేం చేస్తారంటే వీళ్ళు చుట్టుపక్కల గ్రామాలలో అవగాహన సదస్సులు, మెడికల్ క్యాంపులు, హౌస్ టు హౌస్ సర్వే, తర్వాత స్ప్రేయింగ్, ఇవన్నీ యాక్టివిటీస్ చేస్తాము.
ఓకే, అంటే మొత్తానికి మేడారం జాతరలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆసుపత్రిలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు ప్రాథమిక చికిత్స, అదేవిధంగా అత్యవసర చికిత్సను అందించి ఏర్పాట్లను చేశారు. ఒకరు స్నేక్ బైట్ గురి కావడం అంటే అనేక జాతరలలో ఇలాంటి పరిస్థితులు వచ్చినట్టు మనకు రికార్డులలో లేవని చెప్తున్నారు. కానీ ఈ జాతరలో మాత్రం 2026 జాతరలో ఒక పాము కాటుకు గురైనటువంటి వ్యక్తి వచ్చారని చెప్పారు, ఒక భక్తుడు వచ్చారని చెప్పారు. అతనికి మళ్ళీ ములుగు హాస్పిటల్కు తరలించి ఆ ప్రత్యేక చికిత్సను అందిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా గుండెపోటుతోటి ఒకరు, అలాగే రోడ్డు ప్రమాదంలో ఒకరు, ఇతర కారణాల రీత్యా ముగ్గురు, మొత్తం 5గురు మరణించాలని చెప్పి డిఎంహెచ్ఓ చెప్తున్నారు. అంటే మొత్తంగా చూసినట్లయితే కోట్లాది మంది భక్తులు వచ్చేటువంటి జాతరలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రాథమిక చికిత్స చేయడం, 108 సర్వీసును ఉపయోగించుకోవడం, అత్యవసర సేవలకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తున్నామని చెప్పి డిఎంహెచ్ఓ అప్పయ్య చెప్తున్నారు. కెమెరామెన్ గుడిశాల నవీన్తో జితేందర్, పుడమి టీవీ.